విలువైన సమయం మాకు అర్పించినందుకు ధన్యవాదాలు.
అమ్మా, మేము పోలేదమ్మా.
ఒకరికొకరు తాళి కట్టుకున్నారు.
వావ్, ఎంత బాగుంది. వాళ్ళు నా పక్కకు వస్తే బాగుండు.
ఛీ, ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు నువ్వు? ఎంత బాగుందంటావేంది?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
మరి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు.
అందులో ఒకళ్ళు నువ్వు పెళ్లి చేసుకోపోయి.
అక్రమ సంబంధం పెట్టుకుంటారు.
ఒక్కడి
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వాళ్ళు ఎంతమంది ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకున్నా ఒక మొగోడు అవసరం. అది నేనైతే చాలు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చాలా గ్రాండ్ గా చేసుకున్నారు. ఇద్దరు కంటే ఒక అమ్మాయి తాళి కట్టాక ఇంకో అమ్మాయి, ఇద్దరు ఇద్దరు అలా కట్టుకున్నారు.
అరే, ఇదేదో బాగుండదు, మంచిగా ఉండదు.
సరిపోయారు ఇద్దరును.
అప్పుడు అమ్మాయి చేత తాళి కట్టించుకుంటారా వీళ్ళు?
అంతే అంతే మరి ఇప్పుడు.
కానీ నేనన్నా కట్టని, అదన్నా కట్టని, మ్యాటర్ అయితే మనదే, ఆమె లేదు.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
సమాజం ఎట్టుపోతుంది అంటారు. ఒకరికి అంటే అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకోవడం, అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం, అఘోరి పెళ్లి చేసుకోవడం, సమాజం.
సమాజం, అచ్చా చెప్తాను.
చాలు చాలు బాబు, నాటకాలు చాలా చూచాములే మేము.
సమాజం, ఆగండి.
చెప్పు.
సమాజం అనేది చక్కగా ఒక టిప్పర్ ఎక్కి స్వర్గానికి పోతున్నది, జరసేపు అయినాక నరకానికి పోతున్నది, జరసేపు అయినాక చక్కగా కృష్ణకాంత్ పార్క్ వస్తున్నది.
సార్, ఏంటి సార్ అది?
కృష్ణకాంత్ పార్క్ వస్తున్నది.